ఏనుగుల రాయి రెండవ భాగం. ఇటువంటివే ఎన్నో కథలు వింటుంటే కడకరై ఒళ్ళు గగ్గురు పొడిచేది.
గొప్ప కథలు రాసిన టాప్ టెన్ రచయితలలో మీకు చప్పున గుర్తొచ్చే ఒక్క పేరు చెప్పమని అడగగానే చాసో గారు టక్కున చెప్పిన పేరు సి రామచంద్రరావు.
ఏనుగులంటే విపరీతమైన ప్రేమ అతన్ని ఆవరించేది. వాటిని మననం చేసుకుంటూ నిద్రపోయేవాడు. ఏడాది చివర తల్లి తండ్రి తక్కిన గుంపుతో పాటు చోటు మారవలసి వచ్చినప్పుడు కడకరై గుండెలు వేగంగా కొట్టుకునేవి.
రాశి కన్నా వాసికే విలువనిచ్చే అమిత మిత రచయితలలో చాసో తర్వాత శ్రీ రామచంద్రరావు గారే చెప్పుకోవాలి.
కొత్త చోట ఏనుగులుంటాయా? వాటి ఘీంకారం వినిపిస్తుందా? కాడాలు నివసించటానికి గవర్నమెంటు ఏనమలై కొండల్లో పదిహేడు వందల ఎకరాల అడవి ప్రత్యేకించింది.
యాభై అరవై ఏళ్లలో శ్రీ రామచంద్రరావు గారు రాసినవి తొమ్మిది కథలే.
అందులో కలప కొట్టి అమ్మటానికి, ఏనుగుల్ని నల్లకోతుల్ని పట్టడానికి వీల్లేదు.
నల్లతోలు, వేలు పిళ్ళై, ఏనుగుల రాయి, టెన్నిస్ టోర్నమెంటు, Galidevaru, company lease, my God, take it away.
కానీ వంట చెరుకు సేకరించుకోవచ్చు. అడవి మేకని, దుప్పిని, పందిని పట్టి తినొచ్చు.
ఇన్నేళ్ళైనా ఎన్నేళ్ళైనా వాడిపోని పొగడపులు, అపురూపాలు, ఆరని దీపాలు.
ఇంతేకాకుండా ఆ పదిహేడు వందల ఎకరాల్లో ఐదు వందల ఎకరాల్ని ఛేదించి సేద్యం చేసుకోవచ్చు.
ఇది ఇవి నిజాయితీ గల కథలు అన్నారు చాసో గారు.
కాడా గుంపులు ఏడాదికి నాలుగు ఐదు ఎకరాల చొప్పున అడవి నరికి రాగులు, జొన్నలు, కాయగూరలు పండిస్తారు.
రోజు ఎన్నో కథలు చదువుతున్నా, కథలలో మునిగి తేలుతున్నా మళ్ళీ ఈయన కథ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేంతటి అపురూప శిల్పాలు అన్నారు నండూరి రామ్మోహన్ రావు గారు.
ఏడాది చివర ఆ స్థలం వదిలిపెట్టి వారికి కేటాయించబడిన ప్రాంతంలో కొత్త స్థలం కోసం వెతుక్కుంటూ పోతారు.
ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ఆ గోల్డెన్ పీరియడ్లో నండూరి వారి సరసన సహాయకుడిగా పనిచేసిన నేను, రావుగారి బొమ్మల కథలకు బొమ్మలు వేసిన బాపు ఈ కథలు చదివి థ్రిల్ అయిపోయేవాళ్ళం.
సాధారణంగా పాత చోటికి తిరిగి పదిహేనేళ్ల వరకు రారు. ఇలా తిరగడంలో ఎప్పుడు ఏనుగుల చేరువలో లేని ప్రదేశానికి చేరవలసి వస్తుందోనని కడకరై బాధ.
చెప్పుకుని తలుచుకుని మురిసిపోయేవాళ్ళం.
కడకరై కొంచెం పెద్దవాడై ఏడెనిమిది సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి గుడిసె చుట్టుపక్కల చిట్టడవిలో ఏనుగుల గుంపుల కోసం వెతకటం ప్రారంభించాడు.
కావ్యాల్లాంటి కథలు అన్నారు ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారు. అంతర్జాతీయ స్థాయి గల కథలు అన్నారు ఆదివిష్ణు గారు.
ఏనుగులు అరమైలు దూరంలో ఉండగానే ఘీంకారం, వెదురు బొంగులు విరిగిన పెళపెళలు వినిపించేవి.
రావుగారి కథలలో ఒక విలక్షణత, విశిష్టత ఉన్నాయి. ఎన్నో ఏళ్ళు ఉహు who who tea ఎస్టేట్స్లో ఉన్నతాధికారిగా ఉన్న ఈ లాయర్ మేనేజర్ తెల్లదొరల నల్లదొరల మధ్య హాయిగా విహరించారు.
తనను చూస్తే అవి పారిపోతాయని అతనికి తెలుసు. జాగ్రత్తగా చెట్టు చాటుకో రాయి చాటునో నక్కి గంటల తరబడి తనివి తీరా చూసేవాడు. చూసిన కొద్దీ వాటి గాంభీర్యం, అమాయకత్వం అతన్ని వశ పరవశం చేసేవి.
వెలుగునీడలు చూశారు, మనకు చూపించారు. టెన్నిస్ ఛాంపియన్గా ఎన్నో ట్రోఫీలు గెలిచారు.
దగ్గరికి వెళ్ళి తొండం మీద ఆప్యాయంగా నిమరాలని, మంచి పళ్ళు, కందమూలాలు తినిపించాలని ఆశగా ఉండేది.
రావుగారి సోదరులందరూ టెన్నిస్ ఆటగాళ్లే. ఒక సోదరుడి కొడుకు వింబుల్డన్ ప్లేయర్ మహేష్ భూపతి.
అయితే ఆ వయస్సులో అతను సాహసించలేకపోయాడు.
రామచంద్రరావు గారు మనతో మాట్లాడేది తెలుగు తెలుగే అయినా తెలుగులా వినపడుతుంది.
ఈ విషయం గుంపులో పొక్కిపోయింది. తల్లిదండ్రుల చెవిని కూడా పడింది. కడకరై తండ్రికి ఏనుగులంటే ఎంత మక్కువైనా అంత చిన్న వయస్సులో కొడుకు అడవులు గాలిస్తుంటే భయం వేసింది.
స్టైలు హొయలు అంతా ఇంగ్లీషే, మాట ఇంగ్లీషే, కానీ మనసంతా తెలుగు. రామచక్కని తెలుగు, స్పష్టమైన ఖచ్చితమైన తెలుగు.
మస్తులో ఉన్న ఏనుగులు, పెద్ద పులులు, ఏదుపందులు, కొండ చిలువలు దేని వాత పడ్డా ఆశ వదులుకోవాల్సిందే కదా.
ఈ తెలుగు కథలకు పుట్టినిల్లు రావుగారి కలం అయినా చాలా కథలకు మెట్టినిల్లు తమిళనాడు.
అతను కొడుకు మీద ఒక కన్ను వేసి ఉంచాడు.
తమిళ తంబీలు చాలామంది కనిపిస్తారు.
పగలల్లా కడకరై పొలంలో పనిచేయాలి.
అయినా వాళ్ళంతా మన వాళ్ళైపోయి మనలో ఒకళ్ళైపోతారు.
రాత్రి కొడుక్కి నిద్రపట్టే వరకు పక్కలో వేసుకొని కథలు చెప్పుతాడు.
అది రావుగారి శిల్పం, ప్రజ్ఞ.
కునుకు పట్టిన తరువాత గుడిసె మూలలో ఉన్న వేరే పక్కలో వేస్తాడు.
తెలుగు, ఇంగ్లీషు, తమిళ పాత్రల చుట్టూ అల్లిన ఈ కథలు ఏ దేశంలోనైనా రాణించే కథలు.
అయితే తల్లి తండ్రి కబుర్లు చెప్పుకుంటూ నెమ్మదిగా నిద్రలో మునిగిపోయేసరికి కడకరై ఒక నిద్ర తీసి ఏనుగుల్ని Unheard melodies are sweeter still అన్నట్టు ఆకుచాటు పిందెల, మగ్గుచా మబ్బుచాటు వెన్నెలలా, నీడచాటు నీడలా ఆయన కథలలో మాట చాటు మాటల అంతరంగ తరంగాలు అపురూప శిల్పాలు.
మాటల వెనుక మనసులను ఎక్స్రే తీసి చూపించగల కథలు. సిద్ధంగా ఉండేవాడు. మొదట్లో ఏనుగుల కోసం మైళ్ళు మైళ్ళు తిరగవలసి వచ్చింది. ఏనుగుల అలవాట్లు తండ్రి చెప్పిన కథల వల్ల కడకరైకి చూచాయిగా తెలుసు. రోజుకు సరిపడే ఆరు వందల పౌండ్ల ఆకులు, అలములు సంగ్రహించుకోవడానికి ఒక్కొక్క ఏనుగు కనీసం పది మైళ్ళ అడవైనా గాలించాలి.
గంగిగోవు పాలు గంటెడైన చాలు అని వేమన్న అన్నా ఈ గోవు మరిన్ని పా పాలు చేపాలని రావుగారిని కోరుకుందాము.
ఏనుగులతో పాటు పది మైళ్ళ ప్రయాణానికి సిద్ధపడి వెళ్ళేవాడు కడకరై.
అంతవరకు ఆయన రాసిన ఆ కాశిమీ మేషి మేషి నెమరేసి ఆనందించుదాం.
దూరంగా ఏనుగుల చప్పుళ్ళు వినిపించేవి. ధ్వని బట్టి దూరాన్ని లెక్కగట్టడం కాడలకి బుగ్గుపాలతో నేర్పిన విద్య.
ముళ్ళపూడి వెంకటరమణ గారు.
కడకరై ఏనుగుల గుంపుల ఉనికి అంచనా వేసేవాడు.
మొదటి ముద్రణకు పరిచయం. శ్రీరామచంద్రరావు గారి కథలంటే నాకు చాలా ఇష్టం.
ఏనుగులు నడిచిన దారి చక్కని రహదారి రహదారిలాగా ఉంటుంది.
అవి ఇంకా చాలామందికి ఇష్టం కావడానికి కనీసం ఒక శతాంశమైనా నేను కారణం కావటం నాకు ఎప్పటికీ సంతోషం కలిగిస్తుంది.
అయితే ఆ దారి ఎప్పుడు వేసింది కనుక్కోవడానికి రోడ్డు పక్కని చెట్టు కొమ్మల్ని పరీక్షించేవాడు. అప్పుడే విరిగిన కొమ్మలు ఏనుగుల గుంపు ఆ దారిని వెళ్ళిన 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 దానికి గుర్తు.
రామచంద్రరావు గారిని చూస్తే కథలు రాసేవాడిలా, అందులోనూ తెలుగులో కథలు రాసేవాడిలా కనిపించరు.
దారిలో పెద్ద పెద్ద గడ్డలుగా పడి ఉన్న ఏనుగుల లద్దెల్ని కాలితో తన్నేవాడు.
తెలుగు కథలు రాసేవారికి ఒక ప్రత్యేకమైన తరహా ఉంటుందని నా ఉద్దేశ్యం కాదు కానీ, అయినా రామచంద్రరావు గారిలో కథారచయితను చటుక్కున పోల్చుకోవటం కష్టం.
అవి విడిపోయి పొగలు కక్కుతూ కాలికి వేలు తగిలితే అప్పుడే వేసినట్టు గుర్తు. ఈ ఆధారాలతో కడకరై ఏనుగులున్న చోటికి చేరుకునేవాడు.
తెలుగును ఇంగ్లీషును కూడా ఇంగ్లీషు యాసతో మాట్లాడే ఆయనను టెన్నిస్ ప్లేయరనో ఏ టీ కాఫీ ఎస్టేట్ల మేనేజరునో పరిచయం చేస్తే తేలిగ్గా నమ్మవచ్చు.
ఎంతో కాలం ఇలా కష్టపడవలసిన అవసరం లేకపోయింది కడైకి కడకరైకి. అర్ధరాత్రి వరకు అడవిలో తిరిగి కొన్ని గంటలు విశ్రమించడానికి ఏనుగుల రాయి దగ్గరికి చేరుకునేవి ఏనుగుల గుంపు.
నిజానికి ఆయన ఈ రెండూ కావటమే కాక కథారచయిత కూడా కావటం ఒక విశేషం.
ఏనుగుల రాయి గురించి చాలా విన్నాడు కడకరై. పెద్ద రాయి, మూడు వైపులా నేలలోకి పాతుకొని పోయి ఒకవైపు మనిషి పాకి వెళ్ళగలిగినంత ఎత్తులో పది అడుగుల వెడల్పున ఖాళీ ఉంది.
ఈ కథలలో స్థలం తెలుగుదేశం కాదు, పాత్రలు వాతావరణం తెలుగువి కావు. అందుచేత వీటిలో తెలుగుదనం లోపించిందంటే నేనేమీ చెప్పలేను.
రెండు మూడు అడుగులు పాకి లోపలికి వెడితే ఇద్దరు ముగ్గురు మనుషులు కూర్చోగలిగినంత స్థలం రాయి దొలిచి ఏర్పాటు చేసినట్టుంటుంది.
తెలుగు వాతావరణమే వాతావరణం ఉండడమే తెలుగు కథకు గొప్పతనం కాదని తప్ప. ఈ కథా వస్తువులన్నీ రచయిత తనకు తెలిసిన పరిచితమైన జీవితంలో నుంచి ఏరుకుని పరిశీలించి భావన చేసి రాసినవే.
ఈ రాయి ఎన్నో కాడ కాడా జీవితాలు రక్షించిందని ప్రతీతి. కాడాలు దగ్గరలో ఉన్న పల్లెకో పట్టణానికో పెరచదాయలు, నూనె, పంచదార పంచదార కొనుక్కోవడానికి వెళ్ళి తిరిగి వస్తుంటే ఎప్పుడైనా చీకటి పడిపోతుంది.
అందుచేత వీటిలో ఒక నిజాయితీ, ఒక వాస్తవికత ఉన్నాయి. కనుకనే అవి సజీవంగా కదులుతున్నట్టు ఉంటాయి, మనల్ని కదిలిస్తాయి.
వెన్నెల రాత్రులైతే పర్వాలేదు. చీకటి రాత్రుల్లో నల్లని ఏనుగు చర్మం గుర్తుపట్టడం కష్టం.
ఈ గుణ విశేషం వల్ల అవి నిస్సందేహంగా గొప్ప కథలే.
ఎప్పుడు మత్తులో ఉన్న ఏనుగు తటస్థపడుతుందో చెప్పలేం.
అవి రాసినవాడు తెలుగువాడు కావడం మరొక విశేషం.
అటువంటి సమయంలో కాడాలు రాతి కింద దూరి దాక్కుంటారు.
ఈ సంపుటిలో అన్నిట్లోకి నాకు నచ్చిన కథ ఏదంటే త్వరగా చెప్పలేను.
ఏనుగులు పసిగట్టి దగ్గరికి వచ్చినా లోపల మనిషికి భయం లేదు.
అన్నీ అన్ని రకాలు.
కొండ గుహలోలాగా నిశ్చింతగా కూర్చోవచ్చు.
దేని ప్రత్యేకత దానిదే, దేని వైచిత్రి దానిదే.
అయితే కొండ గుహకి ఏనుగు ప్రవేశించగలిగినంత ద్వారం ఉండవచ్చు.
ఒక్కొక్క దానిలో ఒక్కొక్క విధంగా మానవ స్వభావోన్మీలనం చేయడం వల్ల ఈ కథల వైవిధ్యం పఠితలను ఎంతైనా ఆకర్షిస్తుంది.
ఈ రాతిలో ప్రవేశించడానికి రెండడుగుల ఖాళీ కంటే ఎక్కువ లేదు. బయట జంతు భయం వల్ల ఎక్కువసేపు లోపలే ఉండపోవలసిన పరిస్థితి ఏర్పడితే వంట చేసుకోవడానికి, చలివం చలిమంట వేసుకోవడానికి మూడు రాళ్ళు, కొన్ని ఎండుపుల్లలు రాతి లోపల ఎప్పుడూ భద్రపరిచి ఉంచుతారు కాడాలు.
అయినా నిగ్గదీసి అడిగితే ఈ సంపుటిలోని రెండవ కథను, దానికంటే ముందుగా మొదటి కథను పేర్కొంటాను. మొదటి కథ నాకు బాగా నచ్చటానికి కారణం వారపత్రిక పోటీలో మొదట బహుమతి పొందినదని ఏనుగుల రాయిని చూసినప్పుడు గుర్తుపట్టలేదు కడకరై.
మొదట మాత్రమే కాదు, చదవండి, మీకే తెలుస్తుంది.
అడివంతా తిప్పి చివరికి ప్రతి రాత్రి తనని ఏనుగులు అక్కడికి తీసుకువెళ్ళేసరికి అనుమానం కలిగింది.
రామచంద్రరావు గారు తరచుగా వ్రాయరు. ఒక కథకు మరొక దానికి మధ్య చాలా వ్యవధి ఉంటుంది.
ఎన్నో రోజులు రాయి వెనకాలే నక్కి చూశాడు.
ఈ మొదట్లో ఆంధ్రవారపత్రికలో ప్రచురితం అవుతున్నప్పుడు మళ్ళీ ఆయన కథ ఎప్పుడు వస్తుందా ఎదురు చూసే పాఠకులు ఎక్కువ మంది ఉండేవారు.
రాతి చుట్టూ ప్రదేశాన్ని చక్కగా చదును చేసుకున్నాయి ఏనుగులు. అక్కడ పడుకుని కూడా తెచ్చుకున్న కొద్ది ఆకుల్ని రెమ్మల్ని సావకాశంగా తొండంలో మెలిపెట్టి నోట్లో తేసుకు తోసుకునేవి.
ఎప్పుడో బుద్ధి పుట్టినప్పుడు తోచినప్పుడు ఆయన కథ రాస్తారు. ఉద్యోగ విధులు అడ్డు రావటం దీనికి ప్రధాన కారణం కాకపోవచ్చు.
ఆడ ఏనుగులు చిన్నపిల్లలకి పాలు కుదిపేవి. పిల్లలు తొండం నోటికి అడ్డం రాకుండా పైకి ఎత్తిపెట్టి నోటితో పొడుగులు కరిచి పెట్టుకుని తాగేవి.
ఒకసారి అడిగితే ఆయన చెప్పినట్టు జ్ఞాపకం. మంచి కథా వస్తువు దొరికే వరకు, దాని ఎత్తుగడ నుంచి ముగింపు వరకు సంవిధానమంతా మనస్సులో స్పష్టంగా రూపుకట్టే వరకు తాను కథ రాయలేనని.
తిండి అయిన తరువాత ఏనుగులు ఆడుకునేవి. ఒక్కొక్కప్పుడు పోట్లాడుకునేవి. కొన్ని ప్రేమ కలాపం సాగించేవి. ఎక్కువ అలసిపోయినప్పుడు రాతికి ఆనుకుని శరీరాన్ని తోముకునేవి.
ఇది నిజం కావచ్చు. కనుకనే ఈ కథలలో ఇంత మంచి శిల్పం వైవిధ్యం సాధించారేమో అని అనిపిస్తుంది.
చూసిన కొద్దీ కడకరై ముగ్ధుడైపోయి రోజులు గడిచిన కొద్దీ కడకరై దూరం నుంచి చూసి ఆనందించడంతో తృప్తి పొందలేకపోయాడు.
ఏమైనా ఈ సంపుటిలోని కథలన్నీ నాలుగైదేళ్ల కిందట రాసినవే.
అతనికి ఏనుగుల మీద అభిమానం, నమ్మకం ఎక్కువయ్యాయి.
ఆ తర్వాత ఆయన కథ రాసినట్లు నాకు జ్ఞాపకం లేదు.
ఒక రోజున ఏనుగులు రాకముందే రాతిలో దూరి పడుకున్నాడు.
ఎందుకు రాయడం లేదు శ్రీరావు గారు?
మనిషి లోపల ఉన్నట్టు వాసన వల్ల గ్రహించి తొండం లోపల చొప్పించడానికి ప్రయత్నించాయి ఏనుగులు.
నండూరి రామ్మోహన్ రావు, విజయవాడ, పద్నాలుగు పన్నెండు పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల అరవై నాలుగు.
కానీ తొండం ఎంతో లోపలికి పోలేదు.
ఇందులో కథలు రేపు మొదటి కథ రేపు చూద్దాం.
రాతిలో కడకరైకి ఒక పక్క భయం, ఒక పక్క ఆవేశం. ఏనుగులు చేతికందేటంత దూరంలో ఏనుగులు. తనేం చేస్తున్నది తలకే తెలియలేదు. రాత్రి తినడానికి తెచ్చుకున్న చెరుకు ముక్కలు, అరటిపళ్ళు లోపలికి చాచిన తొండాలకి అందించాడు.
గొప్ప కథలు రాసిన టాప్ టెన్ రచయితలలో మీకు చప్పున గుర్తొచ్చే ఒక్క పేరు చెప్పమని అడగగానే చాసో గారు ఠక్కున చెప్పిన పేరు సి రామచంద్రరావు.
వాటిని ఏనుగులు నోట్లో పెట్టుకుంటుంటే కడకరై ఒళ్ళు మరిచిపోయేవాడు. అప్పటి నుంచి రోజు ఏదో ఒకటి ఏనుగులు తినటానికి తీసుకువెళ్ళేవాడు.
రాశి కన్నా వాసికే విలువనిచ్చే అమిత మిత రచయితలలో చాసో తర్వాత శ్రీ రామచంద్రరావు గారే చెప్పుకోవాలి.
ఏనుగులకి అతనికి మధ్య ఇలా ప్రారంభమైన మైత్రి కొంతకాలానికి ఎడతెగని స్నేహంగా పరిణమించింది.
యాభై అరవై ఏళ్లలో సి రామచంద్రరావు గారు రాసినవి తొమ్మిది కథలే.
గుంపులో ప్రతి ఏనుగుని కడకరై గుర్తుపట్టగలడు. ప్రతి దానిని పేరు పెట్టి పిలిచేవాడు.
నల్లతోలు, వేలు పిళ్ళై, ఏనుగుల రాయి, టెన్నిస్ టోర్నమెంటు, Galidevaru, company lease, my God, వేటికవే.
పొమ్మన్నన్, మైలన్, కులకడ, వియింబన్, ఆనకట్టై, Karuppayi, Lakshmi, ఇంకా ఎన్నో పేర్లు.
ఇన్నేళ్ళైనా ఎన్నేళ్ళైనా వాడిపోని పొగడపూలు, అపురూపాలు, ఆరని దీపాలు.
ఇప్పుడు తను రాతి కింద దాక్కోవలసిన అవసరం లేదు. రాతి మీదకెక్కి ఒక్కొక్క ఏనుగుని పేరు పెట్టి పిలిచి కొబ్బరి ఆకులు, వెదురు ఆకులు, అరటిపళ్ళు, రాగులు, చోళ్ళు ఏవి దొరికితే అవి పెట్టేవాడు.
ఇది ఇవి నిజాయితీ గల కథలు అన్నారు చాసో గారు. రోజు ఎన్నో కథలు చదువుతున్నా, కథలలో మునిగి తేలుతున్నా మళ్ళీ ఈయన కథ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేటంతటి అపురూప శిల్పాలు అన్నారు నండూరి రామ్మోహన్ రావు గారు.
ఏనుగులు ఆప్యాయంగా అందుకుని. కడకరై రాత్రిళ్ళు సత్రం విడిచి వెళుతున్న విషయం ఆట్టేకాలం దాగలేదు. ఆడసత్రంలో అమ్మాయిల కోసం వెడుతున్నాడని నింద మోపారు.
ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ఆ గోల్డెన్ పీరియడ్లో నండూరి వారి సరసన సహాయకుడిగా పనిచేసిన నేను, రావుగారి బొమ్మల కథలకు బొమ్మలు వేసిన బాపు ఈ కథలు చదివి థ్రిల్ అయిపోయేవాళ్ళం.
పంచాయతీ ఏర్పాటు చేసి శిక్ష వేయాలన్నాడు. తను ఏ అమ్మాయి కోసమూ వెళ్ళటం లేదన్నాడు కడకరై. కానీ ఎక్కడికి వెడుతున్నాడో చెప్పలేదు. చెప్తే ఆటంకాలు పెడతారని అతని భయం.
చెప్పుకుని తలుచుకుని మురిసిపోయేవాళ్ళం.
ఆడసత్రంలో ఎవరిని కలుసుకోవడానికి వెళుతున్నది నిరూపించలేకపోవటం వల్ల అతన్ని దండించలేదు.
కావ్యాల్లాంటి కథలు అన్నారు ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారు.
కానీ కొందరు పెద్దలు రాత్రుళ్ళు పొదల్లో పొంచి అతను ఎక్కడికి వెళ్తున్నది కనిపెట్టడానికి ఉపక్రమించారు.
అంతర్జాతీయ స్థాయి గల కథలు అన్నారు ఆదివిష్ణు గారు. రావుగారి కథలలో ఒక విలక్షణత, విశిష్టత ఉన్నాయి.
దానితో రహస్యం బయటపడిపోయింది.
ఎన్నో ఏళ్ళు పెద్దలు ఇంత పిచ్చి కూడదన్నారు.
ఊ who tea ఎస్టేట్స్లో ఉన్నతాధికారిగా ఉన్న ఈ లాయర్ మేనేజర్స్ తెల్లదొరల నల్లదొరల మధ్య హాయిగా విహరించారు.
తల్లి తండ్రి నయానా భయానా వారింప చూశారు. బయట స్నేహితులు ఢీకరించి పిలుస్తుంటే ఎంత ప్రయత్నించినా కడకరై సత్రంలో నిద్రపోలేకపోయాడు.
వెలుగునీడలు చూశారు, మనకు చూపించారు.
కడకరై తండ్రికి పరిస్థితి అర్థమైంది.
టెన్నిస్ ఛాంపియన్గా ఎన్నో ట్రోఫీలు గెలిచారు.
కొడుకు స్వేచ్ఛను అరికట్టి ప్రయోజనం లేదని పెద్దలకి నచ్చజెప్పి ఒప్పించారు.
రావుగారి సోదరులందరూ టెన్నిస్ ఆటగాళ్లే. ఒక సోదరుడి కొడుకు వింబుల్డన్ ప్లేయర్ మహేష్ భూపతి.
ఈ వేసంగికి కడకరై ఏనుగురాయికి ఏనుగుల రాయి దగ్గరికి వెళ్ళగానే కళ్ళ నీళ్లు తిరిగాయి.
రామచంద్రరావు గారు మనతో మాట్లాడేది తెలుగు తెలుగే అయినా తెలుగులా వినపడుతుంది.
అక్కడ ఏనుగులు లేవు. అవి చదువు చేసుకున్న స్థలం లేదు.
స్టైలు హొయలు అంతా ఇంగ్లీషులే, మాట ఇంగ్లీషులే, కానీ మనసంతా తెలుగు, రామచక్కని తెలుగు, స్పష్టమైన ఖచ్చితమైన తెలుగు.
దట్టమైన అరణ్యం లేదు. అడవి కొట్టి మెక్నాటన్ టీ కంపెనీ అక్కడ నర్సరీ ఏర్పాటు చేసింది. చల్లని ఆకుపందిళ్ల కింద నవనవలాడే తీనారు.
ఈ తెలుగు కథలకు పుట్టినిల్లు రావుగారి కలం అయినా చాలా కథలకు మెట్టినిల్లు తమిళనాడు.
ఆ నారుని అడవి మృగాలు తొక్కిపాడు చేయకుండా చుట్టూ కొయ్యలకి కట్టిన ముళ్ళతీగ. ముళ్ళతీగ ఆకునికి ముళ్ళతీగకి ఆనుకుని ఏనుగుల రాయి.
తమిళ తమ్మిలు చాలామంది కనిపిస్తారు. అయినా వాళ్ళంతా మన వాళ్ళైపోయి మనలో ఒకళ్ళైపోతారు.
ఏనుగుల రాయి పేరుకు మాత్రమే అక్కడ పడి ఉంది.
అది రావుగారి శిల్పం, ప్రజ్ఞ.
ఏనుగులకు చిక్కకుండా మనిషి లోపల దూరి దాక్కోవడానికి ఇంకా అది పనికి రాదు.
తెలుగు, ఇంగ్లీషు, తమిళ పాత్రల చుట్టూ అల్లిన ఈ కథలు ఏ దేశంలోనైనా రాణించే కథలు.
రాయిలో దూరే సన్నని ద్వారాన్ని టీ కంపెనీ తాపీ మేస్త్రీలు వెడల్పు చేసి పగలగొట్టిన రాతి ముక్కలతో నర్సరీ అంచులు కట్టారు.
మాటల వెనుక మనసులను ఎక్స్రే తీసి చూపించగల కథలు.
ఇప్పుడు రాతి లోపల ఇద్దరు కూర్చోవడానికే కాదు, అరడజను మంది పడుకోవడానికి స్థలం ఉంది.
Unheard melodies are sweeter still అన్నట్టు ఆకుచాటు పిందెల, మగ్గుచా మబ్బుచాటు వెన్నెలలా, నీడచాటు నీడలా ఆయన కథలలో మాట చాటు మాటల అంతరంగ తరంగాలు అపురూప శిల్పాలు.
ద్వారం దగ్గర రాతి మొక్కల్ని పగలగొట్టి చేసేయటం వల్ల రాయి బలం తగ్గిపోయి మధ్యలో పెద్ద బీట వేసి కొద్దిగా ముందుకు వాలింది. కడకరైకి దుఃఖం పెల్లుబికి వచ్చింది.
గంగిగోవు పాలు గంటెడైన చాలు అని వేమన్న అన్నా ఈ గోవు మరిన్ని పా పాలు చేపాలని రావుగారిని కోరుకుందాం.
సంభాళించుకుని విచారించవలసిన పని లేదనుకున్నాడు. ఏనుగుల రాయి ఎలా పోతేనే ఇంకా దానికి ఉపయోగం లేదు. అడవి అడవి నరికి మనిషి పనిచేయటం మొదలుపెట్టాక ఏనుగులు ఆ పరిసరానికి రావు.
అంతవరకు ఆయన రాసిన ఆ కాశిని మేసి మేసి నెమరేసి ఆనందించుదాం. ముళ్ళపూడి వెంకటరమణ గారు.
ఇంకా ఏనుగులు రావు. ఆనకట్టై, వేంబర్, మైలం, కరుప్పాయి అక్కడికి రావు.
మొదటి ముద్రణకు పరిచయం. శ్రీరామచంద్రరావు గారి కథలంటే నాకు చాలా ఇష్టం.
కడకరైకి తిరిగి దుఃఖం కట్టలు తెంచుకుని వచ్చేసింది.
అవి ఇంకా చాలామందికి ఇష్టం కావడానికి కనీసం ఒక శతాంశమైన నేను కారణం కావటం నాకు ఇప్పటికీ సంతోషం కలిగిస్తుంది.
మొలకి చాలీ చాలకుండా కట్టుకున్న పంచె చెంగుతో కళ్ళు మొహం తుడుచుకున్నాడు. ఏనుగుల కోసం తెచ్చిన కొబ్బరికాయలు, అరటిపళ్ళు రాయి దగ్గర పెట్టి స్నేహితుల్ని వెతకడానికి బయలుదేరాడు.
రామచంద్రరావు గారిని చూస్తే కథలు రాసేవాడిలా, అందులోనూ తెలుగులో కథలు రాసేవాడిలా కనిపించరు.
ఎంతో దూరం వెళ్లకుండానే కడకరైకి ఏనుగుల జాడ కనిపించింది.
తెలుగు కథలు రాసేవారికి ఒక ప్రత్యేకమైన తరహా ఉంటుందని నా ఉద్దేశ్యం కాదు కానీ, అయినా రామచంద్రరావు గారిలో కథారచయితను చటుక్కున పోల్చుకోవటం కష్టం.
తన్ని కలుసుకోవడానికి రాతి సమీప సమీపానికి వచ్చి నరికిన అడవిని చూసి పారిపోయాయన్నమాట. దగ్గరలోనే ఉన్న సెలయేటికి పోయి ఉంటాయి.
తెలుగును ఇంగ్లీషును కూడా ఇంగ్లీషు యాసతో మాట్లాడే ఆయనను టెన్నిస్ ప్లేయరనో ఏ టీ కాఫీ ఎస్టేట్ల మేనేజరనో పరిచయం చేస్తే తేలిగ్గా నమ్మవచ్చు.
కడకరై ఏటి ఒడ్డుకి పరిగెత్తాడు. ఏనుగులు స్నానం చేస్తున్నాయి. కొత్త పరిసరాల్లో కడకరైకి స్నేహితుల మీద నమ్మకం కొంచెం సడలినట్టయింది.
నిజానికి ఆయన ఈ రెండూ కావటమే కాక కథారచయిత కూడా కావటం ఒక విశేషం.
దగ్గరికి వెళ్ళడమా మానడమా అని తటపటాయించాడు. చెట్టు చాటున నక్కి మృదువుగా కూనిరాగం తీశాడు.
ఈ కథలలో స్థలం తెలుగుదేశం కాదు, పాత్రలు వాతావరణం తెలుగువి కావు.
కూలాకాడా తొండంతో నీళ్లు వీపు దగ్గరికి చేరుకున్నారు.
అందుచేత వీటిలో తెలుగుదనం లోపించిందంటే నేనేమీ చెప్పలేను.
ఎంత రూపుమారిపోయినా ఏనుగు రాయి మీద చిమ్ముకుంటున్న కులకుడ వెనక్కి తిరిగి చీట చెవులు రిక్కించి చూసింది.
తెలుగు వాతావరణమే వాతావరణం ఉండడమే తెలుగు కథకు గొప్పతనం కాదని తప్ప.
కడకరై మొహం వికసించింది. మళ్ళీ పాడాడు.
ఈ కథా వస్తువులన్నీ రచయిత.
తనకు తెలిసిన పరిచితమైన జీవితంలో నుంచి ఏరుకుని పరిశీలించి భావన చేసి రాసినవే.
భీమన్ భీమన్ పాట. భీ భీమన్ పాట వచ్చిన వైపు ఒక అడుగు ముందుకేసి వచ్చింది.
అందుచేత వీటిలో ఒక నిజాయితీ, ఒక వాస్తవికత ఉన్నాయి.
కడకరై అనుమానం ఇప్పుడు తీరిపోయింది. ఎక్కడున్నా అవి తన స్నేహితులే.
కనుకనే అవి సజీవంగా కదులుతున్నట్టు ఉంటాయి, మనల్ని కదిలిస్తాయి.
చెట్టుచాటు నుంచి వచ్చి ఏనుగుల ముందర నిలబడ్డాడు కడ కడకరై ఏనుగులు ఏదో మూగ భాషలో కూడా పలుకున్నారు.
ఈ గుణ విశేషం వల్ల అవి నిస్సందేహంగా గొప్ప కథలే.
అంతా ఏనుగుల రాయి దగ్గరకు చేరుకున్నారు.
అవి రాసినవాడు తెలుగువాడు కావడం మరొక విశేషం.
ఎంత రూపం మారిపోయినా ఏనుగుల రాయి మీద మమకారం కడకరైని వదలలేదు.
ఈ సంపుటిలో అన్నింటిలోకి నాకు నచ్చిన కథ ఏదంటే త్వరగా చెప్పలేను.
తమ స్నేహం మొదలైంది అక్కడ, పెంపొందింది అక్కడ.
అన్నీ అన్ని రకాలు. దేని ప్రత్యేకత దానిదే, దేని వైచిత్రి దానిదే.
అక్కడ చేరగానే అతని మనస్సు ఉప్పొంగిపోయింది.
ఒక్కొక్క దానిలో ఒక్కొక్క విధంగా మానవ స్వభావోన్మీలనం చేయడం వల్ల ఈ కథల వైవిధ్యం పఠితులను ఎంతైనా ఆకర్షిస్తుంది.
మర్నాడు పొద్దున్న మెక్నాటన్ టీ కంపెనీ కూలీలు పనిచేయడానికి నర్సరీ దగ్గరికి పోయి ఏనుగుల వల్ల కలిగిన నష్టం చూశారు. టీ నారు పాడవలేదు కానీ ఏనుగుల రాయికి ఆనుకుని వేసిన ముళ్ళతీగలు, కొయ్య ముక్కలు ధ్వంసం అయిపోయాయి.
అయినా నిగ్గదీసి అడిగితే ఈ సంపుటిలోని రెండవ కథను, దానికంటే ముందుగా మొదటి కథను పేర్కొంటాను.
వెంటనే కంపెనీ వాటిని బాగు చేయించింది.
మొదటి కథ నాకు బాగా నచ్చడానికి కారణం వారపత్రిక పోటీలో మొదట బహుమతి పొందినదని మాత్రమే కాదు, చదవండి, మీకే తెలుస్తుంది.
మళ్ళా మర్నాడు అదే కథ. ఈసారి కంపెనీ తీగని బాగు చేయించడంతో ఊరుకోలేదు. రాత్రి నలుగురు కూలీల్ని కాపలా పెట్టింది. కడకరైకి మళ్ళీ సమస్య ఎదురైంది.
రామచంద్రరావు గారు తరచుగా వ్రాయరు. ఒక కథకు మరొక దానికి మధ్య చాలా వ్యవధి ఉంటుంది.
కూలీలు నర్సరీ చుట్టూ పెద్ద పెద్ద మంటలు వేసుకుని కూర్చున్నారు. మంటల్ని చూస్తే ఏనుగులకు భయం.
ఈ మొదట్లో ఆంధ్ర వారపత్రికలో ప్రచురితం అవుతున్నప్పుడు మళ్ళీ ఆయన కథ ఎప్పుడు వస్తుందా ఎదురు చూసే పాఠకులు ఎక్కువ మంది ఉండేవారు.
పరిసర ప్రాంతాల్లో కనిపించవు. విధి లేక కడకరై ఏటి దగ్గర కలుసుకునేవాడు. ఏటి దగ్గర కలుసుకున్నా, రాయి దగ్గర కలుసుకున్నా అవే ఏనుగులు.
ఎప్పుడో బుద్ధి పుట్టినప్పుడు తోచినప్పుడు ఆయన కథ రాస్తారు.
అయినా అతని మనస్సంతా ఏనుగుల రాయి మీదే ఉండేది.
ఉద్యోగ విధులు అడ్డు రావటం దీనికి ప్రధాన కారణం కాకపోవచ్చు.
ఆ రాతి గుహలో కూర్చుని కొరకటానికి ఆకులు పళ్ళు తినిపిస్తే లక్ష్మి తొండానికి ఆకులు అందిస్తే అతని మనస్సు తృప్తిగా ఉండేది.
ఒకసారి అడిగితే ఆయన చెప్పినట్టు జ్ఞాపకం. మంచి కథా వస్తువు దొరికే వరకు, దాని ఎత్తుగడ నుంచి ముగింపు వరకు సంవిధానమంతా మనస్సులో స్పష్టంగా రూపుకట్టే వరకు తాను కథ రాయలేనని.
వారం రోజులు రాత్రి కాపలా పెట్టిన తర్వాత ఏనుగుల భయం పోయిందని మెక్నాటన్ కంపెనీ ఉపేక్ష చేసింది.
ఇది నిజం కావచ్చు.
రాత్రి ఇంటి దగ్గర భోజనం చేసి ఏటి దగ్గర ఏనుగులకు పళ్ళు తీసుకువెళ్తున్న కడకరై రాయి దగ్గర కాపలా కూలీలు లేకపోవడం గమనించాడు.
కనుకనే ఈ కథలలో ఇంత మంచి శిల్పం, వైవిధ్యం సాధించాడేమో అని అనిపిస్తుంది. ఏమైనా ఈ సంపుటిలోని కథలన్నీ నాలుగైదేళ్ల కిందట రాసినవే.
భీంబన్ ఆనకట్టే అని ఉద్రేకంగా అరుచుకుంటూ ఏటి దగ్గరికి పరిగెత్తాడు.
ఆ తర్వాత ఆయన కథ రాసినట్టు నాకు జ్ఞాపకం లేదు.
కొంతసేపటికి స్నేహితులంతా మళ్ళీ ఏనుగుల రాయి దగ్గర చేరుకున్నారు.
ఎందుకు రాయడం లేదు? సిరా రావు గారు, నండూరి రామ్మోహన్ రావు, విజయవాడ, పద్నాలుగు పన్నెండు పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల అరవై నాలుగు.
కడకరై మధుర స్మృతుల్లో మైమర్చిపోయాడు. పూర్వంలాగా రాతి లోపల కూర్చుని ఏనుగులకు పళ్ళు అందించాడు. ఏనుగులు సంతోషంతో మిన్నుముట్టేలా ఖీంకరించాయి.
ఇందులో కథలు రేపు మొదటి కథ రేపు చూద్దాం.
విలాసాల్లో మునిగిపోయాయి. అంత కో అంతా కోలాహలంగా ఉంది. అంత సంతోషం ఎంతోసేపు నిలబడలేదు. ఏనుగులు ఆడి ఆడి రాతికి శరీరాన్ని రుద్దుకోవడం ప్రారంభించాయి. పూర్వం రాయి బలంగా ఉండి వాటి తాకిడికి ఆగేది. ఇప్పుడు బీటవాసి పడిపోవటానికి సిద్ధంగా ఉండి నిలబడలేకపోయింది. ముందుకు వాలి ఉన్న భాగం బ్రహ్మాండమైన చప్పుడుతో కూలిపోయి లోపల ఉన్న కడకరైని ఉబ్బ ఉక్కిరి బిక్కిరి చేసేసింది. కర కడకరై ఒక్క అరుపు చరిచాడు అరిచాడు. మరుక్షణం రక్తపు ముద్దగా మారిపోయాడు.
జరిగిన సంగతి ఏనుగులు గ్రహించాయి. వెర్రి ఆవేశం వాటిని ఆవహించింది. చుట్టుపక్కల ఉన్న నర్సరీని సర్వనాశనం చేసేశాయి. పందిళ్లని పీకి ముక్కలు ముక్కలు చేశాయి. టీ మొక్కల్ని ఆనవాలు పట్టలేనంతగా తొక్కేశాయి. ముళ్ళతీగని దారపు ఉండలాగా చుట్టి దూరంగా విసిరికొట్టాయి. నర్సరీ అంచులకి ఉపయోగించిన రాళ్లని ఇసుక రేణువుల్లాగా నలిపేశాయి. విడి పడిపోయిన రాతిని దొర్లించి కడకరైని బయటికి లాగాయి. మర్నాడు పొద్దున్న నర్సరీ లోపలికి వెళ్ళిన కూలీలు కడకరైని, మోసుకుపోతున్న ఏనుగుల మందని చూసి భయపడి పారిపోయారు. మళ్ళీ నర్సరీ వేయడానికి కంపెనీ పదిసార్లైనా ప్రయత్నించింది. ప్రతిసారి ఏనుగులు మందలు మందలుగా వచ్చి రూపు లేకుండా చేసిపోయాయి. రాత్రిళ్ళు మంటలు వేసుకుని కూలీలు కాపలా ఉండేవారు. మంటలు ఆరిపోయే వరకు ఉండి నర్సరీని దొమ్మి చేసేవి. ఏనుగులు ఒక్కొక్కప్పుడు పట్టపగలే దాడి చేసేవి. పగబట్టిన ఏనుగులతో పోట్లాడడం వృధా ప్రయాస అని స్టీవెన్స్ దొర నర్సరీని ఇంకొక చోటికి మార్చేశాడు. తంగముత్తు చెప్పడం పూర్తి చేశాడు. సిమ్మన్స్ దొర సందిగ్ధావస్థలో పడ్డాడు. ఆయన నాగరికత ఇదంతా మూఢవిశ్వాసమేమో అని కలవరపెట్టింది. మనస్సు నమ్మమని ప్రోత్సహించింది. నెమ్మదిగా జేబులో నుంచి పొగాకు తీసి పైపులో కూరుకుని అగ్గిపుల్ల గీసి అంటించాడు. ఇంకా మనం కథలు చెప్పుకోవడం మానేసి కొంచెం పని చేస్తే బాగుంటుందేమో. ఎంత లేదన్నా కంపెనీ జీతం రాళ్ళు ఇస్తుంది కదా అని నవ్వాడు. అవును సార్ అన్నాడు తంగముత్తు. సమాప్తం.